ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శివరాత్రి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన వచ్చింది, ఉపవాసం ఏ రోజున ఉండాలి, జాగరణ ఏ రోజున చెయ్యాలి, లింగోద్భవ నిశితకాల పూజ సమయాలు ఏమిటి, ఈ రోజున స్వామివారికి పూజ ఏ సమయంలో చేసుకోవాలి మరియు స్వామివారిని నాలుగు జాములలో ఏ సమయాలలో పూజించాలి, ఉపవాసము జాగరణ ఏ సమయములలో విరమించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోవద్దండి. మా వీడియోని మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. హిందువుల పండుగలలో మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనదండి. ఈ రోజునే ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని శివపురాణంలో చెప్పబడిందండి. అంతటి పరమ పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారండి. అన్ని పండుగలు మనము పగలుపూట జరుపుకుంటే ఈ మహాశివరాత్రి పండుగను మాత్రం రాత్రి సమయాలలో జరుపుకుంటాం. ఎందుకంటే ఆ మహాశివుడు రాత్రి పన్నెండు గంటల సమయంలో లింగ రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఆ సమయంలోనే పూజాది కార్యక్రమాలు అనేవి నిర్వహించుకోవాలండి. మహాశివరాత్రి పండుగ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడు ఏ తేదీన వచ్చింది, చతుర్దశి తిథి ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు ఉంటుంది విషయాలు ఇప్పుడు తెలుసుకుందామండి. మహాశివరాత్రి పండుగ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బహుళ చతుర్దశి తిథి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ బుధవారము పగలు తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషముల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారము ఉదయము ఎనిమిది గంటల నలభై నిమిషముల వరకు ఈ చతుర్దశి తిథి ఉందండి. ఏ రోజునైతే చతుర్దశి తిథి రాత్రి సమయాల్లో ఉంటుందో ఆ రోజునే మనము పరిగణంలోకి తీసుకోవాలి. కాబట్టి మనకి రాత్రి సమయంలో చతుర్దశి తిథి అది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారము కనుక మనము ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మనము ఈ పండుగను నిర్వహించుకోవాలండి. ఈ రోజున నక్షత్రం శ్రవణ నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంటుందండి. తదుపరి ధనిష్ట నక్షత్రం ప్రారంభమవుతుంది. మహాశివరాత్రి రోజున మహాశివుడు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం లింగ రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఆ సమయంలోనే పూజాది కార్యక్రమాలు అనేవి నిర్వహించుకోవాలండి. మహా ఒక రోజులో ఎనిమిది జాములు ఉంటాయండి. పగలు నాలుగు జాములు ఉంటాయి, రాత్రి నాలుగు జాములు ఉంటాయి. రాత్రి నాలుగు జాముల సమయంలో మహాశివుడికి ఈ శివరాత్రి పండుగ రోజున అభిషేకం చేసిన, పూజ చేసిన విశేషమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయండి. నాలుగు జాముల ప్రహర సమయాలు. మొదటి జాము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారము సాయంత్రం ఆరు గంటల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషముల వరకు మొదటి జాము ఉంటుందండి. రెండో జాము ప్రారంభం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారము రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు వరకు ఉంటుందండి. అంటే మనకి తెల్లవారితే ఇరవై ఏడవ తేదీ గురువారము. మూడవ జాము ప్రారంభము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి రాత్రి తెల్లవారుజామున అంటే తెల్లవారితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం అవుతుందండి. రాత్రి తెల్లవారుజామున గంటల పంతొమ్మిది నిమిషముల వరకు ఈ జాము అయితే ఉంటుందండి. నాలుగవ జాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారము తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఉదయము ఆరు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు నాలుగవ జాము ఉంటుందండి. ఈ నాలుగు జాములలో ఆలయాలలో మహాశివుడికి అభిషేకం చేసి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇదే సమయంలో మన ఇంట్లో కూడా స్వామివారికి అభిషేకాలు చేసుకొని పూజలు అవి చేసుకోవచ్చండి. లింగోద్భవ లేదా నిశితకాల పూజా సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారము రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఉంటుందండి. అంటే తెల్లవారితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం అవుతుంది. సుమారు నలభై ఎనిమిది నిమిషముల పాటు లింగోద్భవ సమయము అనేది ఉంటుందండి. ఈ లింగోద్భవ సమయంలో ఆ పరమశివుణ్ణి అభిషేకించిన, పూజ చేసిన, రకరకాల పదార్థాలతో అభిషేకం చేసిన, కనీసం ఒక చెంబుడు నీళ్లు పోసినా లేదా ఉద్ధరణితో మూడు సార్లు నీళ్లు పోసినా కూడా విశేషమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ మహాశివరాత్రి పర్వదినాన్న ఉపవాసం ఉండి జాగరణ చేసిన అద్భు అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయండి. ఉపవాసము మరియు జాగరణ ఎప్పుడు ప్రారంభించాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారము సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారము ఉదయము సూర్యోదయ సమయానికి యథావిధిగా స్వామివారికి పూజ చేసి ఉపవాసం కానీ జాగరణ కానీ విరమించవలసి ఉంటుందండి. ఈ శివరాత్రి పండుగ రోజున ఏ సమయంలోనైనా సరే స్వామివారిని పూజించుకోవచ్చండి. ఈ రోజున స్వామివారికి ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా కూడా చాలా సంతోషిస్తారు స్వామివారు. ఒక ఉద్దరిని నీళ్లతో మూడుసార్లు అభిషేకం చేసినా సరే, అలాగే ఒక మారేడు దళాన్ని సమర్ సమర్పించినా కూడా స్వామివారు ఎంతో సంతోషించి శీఘ్రంగా అనుగ్రహిస్తారండి. అంతటి మహిమాన్వితమైన ఈ మహాశివరాత్రి రోజున ఎవరు కూడా మిస్ కాకుండా పూజ అయితే చేసుకోండి. అలాగే స్వామివారికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి శివలింగాలతో పూజ చేస్తే శ్రేష్టం అన్న విషయాలన్నీ కూడా రాబోయే వీడియోలలో మీకు వివరిస్తానండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మా వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోలను చూస్తారు. అలాగే మాకు సప్ సపోర్ట్ చేసినట్లుగా కూడా అవుతుంది. మా వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.